అవని అయితే అక్షయ్తో మాట్లాడుతూ ఉంటుంది. మీరు మీ అమ్మగారికి మీ తమ్ముళ్ళ విషయంలో ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించడం లేదు అనేది అంటూ ఉంటుంది. నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు, నేను మా తమ్ముళ్ళ గురించి ఏం చేయాలో నాకు తెలుసు అని అయితే అంటూ ఉంటుంది. ఏం తెలుసు మీరు అని అనేసరికి అవని చెప్పిన మాటలకైతే అక్షయ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవని అయితే అక్షయ్తో ఇలా అంటూ ఉంటుంది. ఈ ఆస్తిని మీ పేరున శ్రీకర్, కమల్, ప్రణతి, కోమలి వీళ్ళందరి పేరున సమానంగా ఆస్తి వచ్చేటట్లుగా పేపర్స్ రెడీ చేయండి. అలా డాక్యుమెంట్స్ రెడీ చేస్తే అందరికీ నమ్మకం ఉంటుంది, అందరికీ సమాన వాటా ఇచ్చినట్లుగా అవుతుంది అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. అలానే నువ్వు చెప్పినట్లుగా పేపర్స్ రెడీ చేస్తాను, అందరికీ సమాన వాటా వచ్చేటట్లుగా పేపర్స్ రెడీ చేశాక నీకు చెప్తాలే అని చెప్పి అక్షయ్ అయితే అనేస్తూ ఉంటాడు. నువ్వు చెప్పినట్లుగానే చేస్తానని అక్షయ్ అవని మాట వింటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే పార్వతిని తీసుకొని వస్తూ ఉంటుంది ఒక దగ్గరికి. పార్వతి అయితే ఎక్కడికి అని అడిగేసరికి ఆగండి అత్తయ్య అని అయితే అంటూ ఉంటుంది. ఇలా పార్వతి అయితే తీసుకొచ్చే దారిలో అక్షయ్ని దయాకర్ని అయితే చూపిస్తూ ఉంటుంది పల్లవి అక్షయ్కి.
పల్లవి.
అయితే పార్వతికి అక్షయ్ని దయాకర్ని చూపిస్తూ ఉంటుంది. అలా చూపించగానే ఒకసారిగా పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే దయాకర్తో ఏదో నార్మల్గా తెలియని వ్యక్తితో మాట్లాడినట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ పార్వతి మాత్రమే ఏదో అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పార్ అదే ఛాన్స్ అని పల్లవి అయితే పార్వతికి అన్నీ ఉసుగొలుపుతూ ఉంటుంది. ఇక అవని చెప్పిన మాట ప్రకారం అక్షయ్ అయితే పేపర్స్ రెడీ చేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అలా చూసి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది దయాకర్తో.